హాయ్ అండి, నమస్తే. మేము పని చేయటం స్టార్ట్ చేశాము. అంటే ఇన్ని రోజులు పెళ్లి పనుల్లో ఊరికి వెళ్ళొచ్చి అంతా పని ఆపాము కదండి. ఇన్ని రోజులు పని వీడియోలు పెట్టలేదు కదా. ఈరోజు పని చేస్తున్నాము, ఆ వీడియోలు పెట్టాను. మా ఊర్లో ధ్వజస్తంభం నిలబెడుతున్నారండి. ఫిబ్రవరి పదిహేనో తారీఖు గుడి తరపున మాకు ఆహ్వాన పత్రిక ఇచ్చారు. అది కూడా గుడి వారు పిలిచారు, అది కూడా వీడియో పెట్టాను, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఐదు వార్పులండి. ఐదు వార్పులు కూడా కచ్చలు మొత్తం ఇరవై మూడు కచ్చలు వస్తాయి. ఇట్లా పైపులు ఎక్కించుకోవాలి. టూ అండ్ హాఫ్ మీటర్స్ దూరంలో ఒక కచ్చ వస్తుంది అనమాట. చూస్తున్నారా? అలా అట్లా కచ్చ వచ్చిన కాడల్లా రెండు పైపులు అని ఉంటుంది, రెండు పైపులు ఎక్కించుకోవాలి. దాని ప్రకారంగా అనులు కట్టుకుంటూ పోవాలన్నమాట. ఏడన్నా పోగు తెగినా లూజు పోగున్నా మా వారు అది గల సరి చేస్తూ ఉంటారు. ఒక్క పోగు కూడా తెగి ఉండటానికి వీలు లేదు, నీట్గా చేయాలన్నమాట. అవన్నీ కరెక్ట్గా ఉండేలాగా సరి చూస్తున్నారు మా వారు. ఇది అని ఇక్కడ ఉన్న అనిలో దారాలు కట్టుకోవాలి. ఎంపకాలు వేసి ముళ్ళేసి పెట్టుకున్నాము. ఈ ఎంపకం ప్రకారం డిజైన్ ప్రకారం ఒక్కొక్క ముడికి ఒక్కొక్క అని దారం కట్టాలి. అలా బారుగా ఇది ఆరు చీరల పొడుగు ఉంది. ఆరు చీర ఆరు చీరల పొడుగుని ఆరు చీరలు కాదండి, నాలుగు చీరల పొడుగు ఉంది. నాలుగు చీరల పొడుగులో మొత్తం ఇరవై మూడు ఖర్చులు వస్తాయి. ఇట్లా మొత్తం ఆ ఇరవై మూడు ఖర్చులకి ఎన్ని అయితే ముడులు ఉన్నాయో అక్కడ లాస్ట్లో అన్ని ముడులు కట్టుకుంటూ పోవాలి. కచ్చ కచ్చకి అన్ని అన్ని దారాలు కట్టుకుంటూ పోవాలి. మీకు చూపించాం కదండి ముడులు అవి అన్నమాట.
నేను తుద్దుమాలు అయితే రాయించాను, మార్పు చెప్తాడని ఒప్పుకున్నాను.
ఆహ్వాన పత్రిక ఇస్తున్నారు చూడండి.
అంటే రాయంగా పెడుతున్నా.
పెట్టాక రాపించుకుంటాం కదా.
ఫస్ట్ పత్రిక, తర్వాత
ఇదే
ఫిబ్రవరి పదిహేడు
వీడియో ఎంతసేపు తెద్దు కానీ ఆ వీడియో తీసి మా దాంట్లో ఫోటో
ఫిబ్రవరి పదిహేడు నాడు విగ్రహాలు ధ్వజస్తంభం ప్రతిష్టాపన ఉంది. మీరందరూ సకుటుంబ సమేతంగా రావాలి.
పెట్టాను పెట్టా
ఇది పెట్టినా? ఇది తీసినావా?
అదే
వాళ్ళది మంచిది, మన అటు ఇటు వచ్చినాయి కాదు కానీ
తాంబూలం ఆకులు తేవాలా, ఒక్కలు తేవాలా?
మనది ఫోటో కావాలి, మనది ఫోటో కావాలి,
పెద్ద వీడియోగ్రాఫర్. Okay right.
మన దానికి.
మనది అయిపోయిందా?
మేము అనుకోకుండా ఊరు వెళ్ళాల్సి వచ్చిందండి. మేము ఇద్దరం ఊరు వెళ్ళాము, మా ఆడపడుచులు ఊరు వెళ్ళాము. అక్కడ మా మేనగోడల వాళ్ళ కూతురు అనమాట. అసలు ఎంత బాగా డ్యాన్స్ వేసిందో చూడండి. మ్యూజిక్ పెట్టకూడదని క్రైమ్ రేట్ పడుతుందని మ్యూజిక్ సౌండ్ పెట్టలేదు, కానీ ఎన్టీఆర్ సాంగ్ చూడండి, ఆయన ఎలా వేస్తున్నాడో అలాగే టీవీలో చూస్తుంది, అలాగే చేస్తుంది. పాపకు వన్ ఇయరేనండి, ఎంత యాక్టివ్గా ఉందో చూడండి. అసలు మీకు చూపిద్దామని వీడియో తీశాను, కానీ అసలు ఎంత యాక్టివ్. వాళ్ళ చెల్లి అనమాట, మా మేనగోడల వల్ల మరిది కూతురు. ఎంత బాగా వేస్తుంది. పాపకైతే ఇంకా వన్ ఇయరేనండి, మొన్ననే బర్త్డే అయింది. ఇంకా అక్క ఎలా చేస్తే చెల్లి అలా చేస్తుంది అన్నమాట. భలే ముచ్చటగా వేస్తున్నారు ఇద్దరు డ్యాన్సు. అసలు పాట అడిగి పెట్టించుకుందండి, అడిగి పెట్టించుకొని చేసింది డ్యాన్స్. ఎంత బాగా చేస్తుంది చూడండి. ఎన్టీఆర్ ఎలా చేస్తే అలా చేస్తుంది టీవీలో చూసి. నాకైతే వాళ్ళ ఫన్నీగా అనిపించింది. మీకు కూడా చూపిద్దామని వీడియో తీశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మా మేనగోడల్ని కూడా చూపిస్తాను చూడండి. తనే మా మేనగోడలు, వాళ్ళ హస్బెండ్, వాళ్ళ పాప అనమాట. అసలు ఎంత బాగా యాక్టివ్గా చేస్తుందో.